హాయ్ అండి, ఈ గ్లాస్తో లేదు, ఒక్క గ్లాస్ బియ్యం పోసా. వీటిని ఇప్పుడు నేను నిన్న నానబెట్టాను, నిన్న సాయంత్రం నానబెట్టి ఇదిగోండి ఈరోజు మిక్సీ పడుతున్నా. చూపిస్తా చూడండి, మిక్సీలో వేస్తున్నా. చక్కగా బియ్యాన్ని పొడి చేసుకొని జల్లించుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి బెల్లం నలగొట్టి పెట్టుకున్నాను. దీన్ని ఏం చేస్తున్నానంటే కాస్త కొంచెం బెల్లం వేసి కాస్తున్నాను. ఇది ఇలా బెల్లం నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చక్కగా కలుపుకొని ఆ పిండిలో కలుపుకోవాలి దీన్ని. చూడండి, అలా వేడి చేసుకున్న దాన్ని దీంట్లో పోసేసుకోవాలండి చక్కగా. పొయ్యి మీద కాసిన పాలు నీళ్లు కలిపి పెట్టుకున్నానండి. ఎన్ని పాలు అంటే ఒక ఎర్ర పాలు ప్యాకెట్ నీళ్ళు పోసుకున్నాను, అన్నీ పాలు పోసుకున్నా, రెండు సమంగా పోసుకున్నాను. ఇవి మరుగుతూ ఉంటాయి చూడండి. ఆ పాలు మరిగేటప్పుడు నా దగ్గర ఆ చక్రాల గిద్దలు లేవండి. ఇదేంటి ఆకు, ఇలా చక్రాల గిద్దల్లో వేసుకొని ఇలా నొక్కితే పాముల్లాగా వస్తాయి. మధ్య మధ్యలో వీటిని కట్ చేస్తా, లేకపోతే పెద్ద పెద్ద పాములు అవుతాయి. అంతవరకు ఓకే. చూడండి, ఇలా పాములు ఉడుకుతున్నాయి. నేనే ముందుగానే గరిటె పెట్టా, అందుకనే పాములు చితికిపోయినాయి. కానీ పర్లా బాగానే వస్తున్నాయి, ఉడుకుతున్నాయి చూడండి. ఇలా బాగా ఉడికించుకోవాలంట. బాగా ఉడికినాక యాలుక్కాయ పొడి వేసేసా. పొడి వేసిన తర్వాత ఇది మొత్తం పిండి పావు కిలో వచ్చిందండి. నేను బెల్లం అయితే పావు కిలో, ఒక పావు కిలోలో సగం పావు కిలో తీసుకున్నా. స్వీట్ సరిపోతే ఓకే, లేకపోతే ఇంకొంచెం వేసుకోండి మీరు కావాలంటే. ఒక పావు కిలో బెల్లం తీసుకున్నాను. ఇదిగోండి ఇదంతా వేస్తున్నా. ఇలా బాగా ఉడికినాక బెల్లం వేస్తున్నానండి. ఇలా చక్కగా బెల్లంతో మొత్తం ఉడికినాక ఇందాక మనం లాస్ట్లో మిగిలిన పిండి ఉంటుంది కదా, అది కొంచెం నీళ్ళలో కలుపుకొని పోయాలి. అది పోస్తే ఇప్పుడు కొంచెం దగ్గరకు వస్తుంది, అంతే, పెద్దగా ఏం రాదు, కొంచెం దగ్గరకు వస్తుంది. చూస్తూ ఉండండి. ఇది దగ్గరకు వచ్చే లోపల పక్కన ఒక బుడ్డ బండి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకుందాం. కొంచెం కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేయించుకుందాం. వేయించుకుని నూనెలో, చిచి నూనె కదండో, నెయ్యిలో వేయించుకుంటున్నా. వేయించుకున్నాక దాంట్లో పోసేస్తా చూడండి. ఇలా నేతిలో వేయించేసుకొని చూసారా, పోసేసా చూడండి. రెడీ, గుమ్మ గుమ్మలాడే పాల తాలూకులు చక్కగా రెడీ అయిపోయిందండి. ట్రై చేసినా బాగానే కుదిరింది. ఓకేనా? మీకు కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసుకోండి. అన్నీ కొంచెం కొంచెంగానేగా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.